ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పదిహేనవ తేదీ శనివారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి, మీ జీవితంలో టర్నింగ్ పాయింట్ ఇదే అని చెప్పుకోవాలి. అంటే ఈ రోజు దినఫలాల్లో మీ యొక్క జీవితంలో మలుపు తీసుకునేటటువంటి ఒక సంఘటన జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే ఎటువంటి సంఘటన ద్వారా మీ యొక్క జీవితంలో టర్నింగ్ పాయింట్ అనేది
ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిట్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two.
ఇది రాబోతుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, అలాగే కుంభరాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. అలాగే క్రమశిక్షణతో నిరంతరం నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారిలో ఆవేశం అధికంగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా ఉంటుంది. ఈ రెండు లక్షణాలు వీరి యొక్క జీవితంలో వీరికి అనేక సందర్భాల్లో సమస్యలను తీసుకుని వస్తాయి. ఈ లక్షణాలు మార్చుకోవటానికి చాలా సందర్భాల్లో ప్రయత్నం చేస్తారు, కానీ ఆ ప్రయత్నం ఫలించదు. అలాగే క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు బాధను ఎప్పుడూ మనసులోనే దాచుకుంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా కుండ బద్దలు కొట్టినట్లు మాట్లాడేస్తూ ఉంటారు. ఈ విధానం వల్ల చాలా రకాల సమస్యలను ఎదుర్కొంటారు. ఒక్కొక్కసారి వీరి యొక్క సొంత వ్యక్తులే వీరిని అర్థం చేసుకోలేకపోతారు. అంటే ఆ విధంగా కఠినంగా ప్రవర్తించటాన్ని, కఠినంగా మాట్లాడటాన్ని సొంత వ్యక్తులే అర్థం చేసుకోలేకపోతారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా ఎక్కువనే చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. ఈ కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా చిన్న వయసులోనే వీరికి అర్థమవుతుంది. అలాగే ఈ కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరిని ప్రేమించే వారు అధిక సంఖ్యలో ఉన్నప్పటికీ వీరిని ద్వేషించే వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారు. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు, సుఖాలు అనేవి సర్వసాధారణంగా ఉన్నట్లుగానే మన మంచిని కోరుకునే వ్యక్తులు, మన చెడును కోరుకునే వ్యక్తులు ఇద్దరు కూడా ఉంటారు. అయితే మీ యొక్క లైఫ్లో శత్రువుల సంఖ్య ఎక్కువనే చెప్పుకోవాలి. అంటే విశాలమైనటువంటి మీ భావాల పట్ల, సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనల పట్ల చాలా మంది ఆకర్షితులై మీతో చాలా సఖ్యతగా ఉంటారు. దీన్ని చూసి తట్టుకోలేని కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని శత్రువులుగా భావించి మీ గురించి ఎప్పుడూ వెనకాల చెడు ప్రచారం చేయాలని, అలాగే మిమ్మల్ని ప్రేమించే వ్యక్తులను మీకు దూరం చేయాలని, వారి వైపు తిప్పుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీ ఇరుగు పొరుగున ఉన్న కుటుంబ సభ్యుల్లో వారు ఉండొచ్చు, లేదా మీరు పని చేసే చోట, వ్యాపారం చేసే చోట, ఇలా ఎక్కడైనా సరే ఈ విధంగా మీకు శత్రువులు ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి. ఎవరు ఎటువంటి వ్యక్తులు తెలుసుకుని వారితో మీరు స్నేహం చెయ్యాలా వద్దా అనే విషయాన్ని డిసైడ్ చేసుకోవాలి. ఎవరితో పడితే వారితో ఎవరితో పడితే వారితో స్నేహం చేయకూడదు. ఒకవేళ చేశారంటే మాత్రం ఈ విధంగానే అనేక రకాల కష్టాలు, నష్టాలు మీరు ఎదుర్కోవలసిన పరిస్థితులు కూడా వస్తాయి. నిజాయితీ గల వ్యక్తులతోనే మీరు సహవాసం చేయాలి. నిజాయితీ లేని వ్యక్తులను మీరు ఎంత దూరం పెడితే అంత ఉత్తమం. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పదిహేనవ తేదీ శనివారం యొక్క దినఫలాలు చూస్తే సాధారణంగానే కనిపిస్తున్నాయి. అంటే మిగిలిన అంశాలు కొన్ని అనుకూలంగా, కొన్ని ప్రతికూలంగా ఉన్నాయి. కానీ ఈ రోజు మీరు తీసుకునేటటువంటి ఒక నిర్ణయం మీ యొక్క లైఫ్ కి టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవాలి. అంటే మీరు ఏ వృత్తి చేస్తున్నా సరే మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించింది కానీ, కెరియర్ కి సంబంధించింది కానీ, లేదా మీరు ఏదైనా ఆదాయ మార్గం ద్వారా డబ్బు సంపాదిస్తున్నారు దానికి సంబంధించింది కానీ, అంటే మీ యొక్క జీవితం ఏ ఆదాయ మార్గం ద్వారా అయితే గడుస్తుందో దానికి సంబంధించి ఒక చక్కటి నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. ఆ నిర్ణయం తీసుకోవటంలో కుటుంబ సభ్యుల సపోర్ట్ మీకు ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే మీ యొక్క లైఫ్ లోకి వచ్చినటువంటి ఒక నూతన వ్యక్తి వల్ల కూడా ఆ నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఎట్టకేలకు ఆ నిర్ణయం అయితే మీరు ఖచ్చితంగా తీసుకుంటారు. దాని వెనకాల ఎవరైనా ఉండొచ్చు, కుటుంబ సభ్యులు కానీ, బయటి వ్యక్తులు కానీ, మీ మంచిని కోరుకునే వ్యక్తులు కానీ, ఇలా ఎవరైనా ఉండొచ్చు. కానీ మీరు తీసుకునేటటువంటి ఈ నిర్ణయమే భవిష్యత్తుకు బంగారు బాట వేయబోతుందని చెప్పుకోవాలి. మీ యొక్క లైఫ్ టర్నింగ్ పాయింట్ ఇదే అని చెప్పుకోవాలి. అంటే చాలా మంది జీవితాల్లో మనం చూస్తూ ఉంటాం, ఒకేసారి వారి యొక్క జీవితం పూర్తిగా మారిపోతుంది. దానికి కారణం కూడా, దానికి మూలం కూడా ఏదో ఒకటి ఉంటుంది. అయితే ఈ రోజు మీరు తీసుకునేటటువంటి ఈ నిర్ణయం మీ యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేస్తుంది. మీ యొక్క జీవితంలో కీలకమైన మలుపును తీసుకుని వస్తుంది. ఆ విధంగా మీ యొక్క లైఫ్ పూర్తిగా మారబోతుందని చెప్పుకోవాలి. అంటే ఆర్థికపరమైన అంశాల్లో మార్పు రావచ్చు, లేదా కుటుంబ జీవితంలో మార్పు రావచ్చు, మీ కెరియర్లో మార్పు రావచ్చు, ఇలా ఏదైనా జరగవచ్చు. కానీ మీరు ఆర్థికంగా వృద్ధి చెందుతారు. అలాగే మీ కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి విభేదాలు కూడా పరిష్కారం అవుతాయి. ఈ విధంగా ఒక చక్కటి నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. అయితే కుంభరాశి వారికి మిగిలిన అంశాలు చూస్తే కనుక వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలైతే కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకుంటారు. దీనికి కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు మెండుగా లభిస్తాయి. అలాగే వినియోగదారుల్లో ఒకరి నుండి మీరు మీ యొక్క వ్యాపారం గురించి పాజిటివ్ టాక్ అయితే వింటారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త అనే చెప్పుకోవాలి. అలాగే వినియోగదారుల్లో ఒకరి నుండి పాజిటివ్ రెస్పాన్స్ వస్తే మరొకరి నుండి నెగటివ్ రెస్పాన్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఒకరు మీతో గొడవకు దిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మిశ్రమమైన ఫలితాలు ఈ రోజు మీకు ఉండబోతున్నాయి. అలాగే ఉద్యోగస్తులకి చూస్తే కనుక చాలా కాలం క్రితం విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నటువంటి తోటి ఉద్యోగస్తులు మీతో సఖ్యతగా మాట్లాడతారు, మీతో పాజిటివ్ గా రెస్పాండ్ అవుతారు. అయితే వారు మీతో తిరిగి మాట్లాడతారని మీరు ఊహించలేదు. అటువంటి వ్యక్తులు మిమ్మల్ని పలకరించి మీతో సఖ్యతగా ఉండే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వ్యక్తులు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులు ఉన్నారో ఒక చక్కటి అవకాశం అయితే వారికి రాబోతుందని చెప్పుకోవాలి. విదేశీయానానికి సంబంధించి కూడా ఒక మంచి గుడ్ న్యూస్ ని అయితే మీరు రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఈ రోజు నూతన వ్యక్తి పరిచయం కూడా ఉంటుంది. దూర ప్రయాణాలు చేసేవారు అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. ఎవరైనా సరే మీ యొక్క లైఫ్లోకి కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు వారి గురించి మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలిసి ఉండాలి. అటువంటి వ్యక్తులని మీరు మీ యొక్క లైఫ్లోకి ఆహ్వానించడం మంచిది. అంటే ఎవరిని పడితే వారిని మీ యొక్క లైఫ్లోకి ఆహ్వానిస్తే మున్ముందు అనేక రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే కుంభరాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమంతుణ్ణి ఆరాధించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. ప్రతి శుక్రవారం తులసి కోట దగ్గర దీపం వెలిగించండి. అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. సకల దేవతల యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అద్భుతమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.